శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదదతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము డిసెంబర్ మాసంలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి, అంటే కర్కాటక రాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఈ మాసంలో సూర్యుడు ఐదు ఆరు స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే పదిహేనవ తారీఖు వరకు పంచమ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. తదనంతరం షష్టమ స్థానంలో శుభ ఫలితాలను ఇస్తున్నాడు. అంగారకుడు జన్మస్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు పంచమ స్థానంలో సామాన్యంగా ఉన్నాడు. గురు భగవానుడు ఏకాదశ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు అష్టమ స్థానంలో ప్రబల ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు భాగ్యస్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు మూడో స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ఓవరాల్గా మనం ఈ గ్రహస్థితి, ఈ స్థానాలను చూసినట్టయితే ఈ కర్కాటక రాశి జాతకులకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. అంటే శనీశ్వరుడు అష్టమంలో ఉన్నాడు, అయితే గురువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. అది కొంతవరకు బాగా ఉంది. కొన్ని కార్నర్స్లో కొన్ని విషయాలలో మంచి ఫలితాలు, కొన్ని విషయాలలో జాగ్రత్తలు మటుకు ఈ మాసంలో తీసుకోవాలి. అయితే ఈ గ్రహస్థితి మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే మూడు నాలుగు వారాలు బాగా కలిసి వస్తాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి మూడు నాలుగు వారాల లోపల, అంటే నెల చివరి లోపల. ఇక ఒకటి రెండు వారాలలో శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమించినప్పటికీ ఒకటి రెండు వారాలలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు ఉండవు. ఒక వ్యాపారస్తులు మటుకు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి పనులన్నీ కూడాను మీరు జాగ్రత్తగా చేయాలి ఈ మాసం లోపల. అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ కూడాను జాగ్రత్తగా నిర్వర్తించాలి. అనవసరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రలోభాలకు ముఖ్యంగా మీరు లోను కాకూడదు.
అంటే మీ సర్కిల్లో స్నేహితులు కానీ, బంధువులు కానివ్వండి, చిన్ననాటి మిత్రులు కానీ, వాళ్ళందరూ కూడాను ఏదో చెప్పడం మూలకంగా మీరు ప్రలోభాలకు లోనై మీరు పనులు చేపట్టినట్టయితే నష్టపోతారు. కనుక మాటలను ఉన్నది ఉన్నట్టుగా మీరు ఆచరించకుండా కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ప్రారంభించినటువంటి పనులు మీకు సకాలంలో మటుకు పూర్తి అవుతాయి. గురువు యొక్క ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి పనులు మీకు అవుతాయి. కానీ ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కొన్ని తలెత్తేటువంటి అవకాశాలు కూడాను ఉన్నాయి. ఇంకొక పక్కన వివాహాది శుభకార్యాలు చేస్తారు. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక విద్యార్థులు, ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు మంచి సంస్థలలో ప్రవేశాలను పొందుతారు. చదువులో బాగా రాణిస్తారు. ఉన్నత విద్యకై విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడాను బాగా ఉన్నాయి. ఇక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి కూడాను శుభ సమయము, తాత్కాలిక ఉద్యోగము లభిస్తుంది. అందులో చాలా సంతృప్తిగా ఉంటారు. శాశ్వతమైనటువంటి ఉద్యోగం కొరకు ఇంకా ప్రయత్నాలు కొనసాగిస్తుంటారు. అధికారుల యొక్క ఆదరణ మట్టుకు మీకు బాగా లభిస్తుంది. అంటే ఆఫీసులో తోటి ఉద్యోగులతో కొంత మనస్పర్ధలు, చిన్న చిన్న ఇబ్బందులు, ఆ గ్యాప్ ఉన్నప్పటికీ అధికారులతో మట్టుకు మీకు బాగా ఆదరణ లభిస్తుంది. వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు, మీ పనితనాన్ని గుర్తిస్తారు. ఇక బంధువర్గంతో అనవసరమైనటువంటి చర్చల్లోకి వెళ్ళకండి. బంధువర్గంతో కొంత జాగ్రత్తలు తీసుకోవడమే మంచిది. ఈ మాసం లోపల వాళ్ళ మూలకంగా ఖర్చులు కూడాను గోచరిస్తున్నాయి. కనుక అనర్థాలు, మనస్పర్ధలు రాకుండా మీరు కొంత స్నేహభావము, ప్రేమభావము పెంచుకోవడం చాలా మంచిది. ఇక తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాలతో అనర్థం గోచరిస్తోంది ఈ మాసం లోపల. వ్యవసాయదారులకు, పారిశ్రామికవేత్తలకు పనులు పూర్తి అవుతాయి. కానీ ఆర్థికపరమైనటువంటి చిక్కులు, ఇబ్బందులు కనబడుతున్నాయి. కాబట్టి కొంత మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. భార్యా పిల్లలతో సంతృప్తిగా ఉంటారు. అయితే అనవసరమైనటువంటి విషయాలను భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలతో చర్చించడం మూలకంగా కొంత మనస్పర్ధలు ఉద్భవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు. మానసికమైనటువంటి కొంత అశాంతి కూడాను కనబడుతుంది. కాబట్టి ఆకస్మికమైనటువంటి ఆటంకాలు ఎదురుకాకుండా ఉండడానికి ప్లానింగ్ అనేటువంటిది ఈ మాసంలో మీకు చాలా అవసరము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పనులు టేకప్ చేయండి, మీకు సత్ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ మాసంలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా అష్టమ శని ప్రభావం బాగా ఉంది. కర్కాటక రాశి వారికి సప్తమాష్టమాధిపతి అయినటువంటి శనైశ్వరుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు. ఒక రవ్వ మంచి ఫలితాలని ఇస్తాడు. అయినప్పటికీ అష్టమ స్థానం అనేటువంటిదే కొంత ఆకస్మికమైనటువంటి ఇబ్బందులను ఇచ్చేటువంటిది. కాబట్టి మీరు ఊహించకుండా ఖర్చులు, అనుకోకుండా ఆటంకాలు, పనుల లోపల ఆలస్యము, ఇవన్నీ కూడాను ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా శని విషయం లోపల మీరు పరిహారాలు చేసుకోండి. ఏం చేయాలి? శనికి ముఖ్యంగా మీరు నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోండి ప్రతినిత్యం కూడాను. తర్వాత నవగ్రహ దేవాలయానికి వెళ్ళడము, అందులో పశ్చిమ దిశ లోపల నవగ్రహం లోపల పశ్చిమ దిశ లోపల శనైశ్వరుడు ఉంటాడు. ఆ శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఆ అభిషేకం చేయడం మూలకంగా శని భగవానుడు సంతృప్తి పొంది మీకు ఆటంకాలు రాకుండా చూస్తాడు. తర్వాత ముఖ్యమైనటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. తర్వాత అంగారకుడి జన్మస్థానంలో ఉన్నాడు. అయితే జన్మస్థానంలో గోచార రీత్యా అంగారకుడు ప్రతికూలమే అయినప్పటికీ పంచమాధిపత్యం వచ్చింది కాబట్టి కొంతవరకు మీకు ఉపశమనము లభిస్తుంది అంగారకుడి మూలకంగా. అయితే ముఖ్యంగా ఆరోగ్యం విషయం లోపల మీరు జాగ్రత్తలు తీసుకోండి. సాహసించి తొందరపడే నిర్ణయాలు తీసుకోకండి. తద్వారా మీకు మానసిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఆ కుజ భగవానుడి యొక్క పరిహారం కొరకై సుబ్రహ్మణ్య స్వామిని, లక్ష్మీ నరసింహస్వామిని ప్రతినిత్యం కూడాను కొలవండి. లక్ష్మీ నరసింహస్వామిని ప్రీతి చేసుకోవడానికి ఆ స్వామివారి యొక్క కరావలంబ స్తోత్రము ఉంటుంది. ప్రతినిత్యం కూడాను కరావలంబ స్తోత్ర పారాయణం చేయండి. సుబ్రహ్మణ్య స్వామి విషయం లోపల సుబ్రహ్మణ్య ప్రయాత స్తోత్రం ఉంటుంది, భుజంగ ప్రయాత స్తోత్రం అనేటువంటిది. అది కూడాను మీరు ప్రతినిత్యం పారాయణం చేసుకోండి. ధరణీ గర్భసంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. ఇక రాహువు ముఖ్యంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు.
అదృష్టము కలిసి రావడం అనేటువంటిది కొంత ఇబ్బంది ఉంటుంది. అంటే ఈ మాసంలో మీ ప్రయత్నానికే ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. మీరు శ్రమిస్తేనే ఫలితం అనేటువంటిది మీ చేతికి అందుతుంది. కాబట్టి కేవలం అదృష్టం పైననే ఈ మాసంలో మీరు ఆధారపడకుండా మీరు ఎఫర్ట్స్ కూడాను బాగా పెట్టాలి ఈ మాసం లోపల. అప్పుడే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆ భాగ్యదేవత యొక్క అనుకూలత మీకు ఉండడానికి మీరు లక్ష్మీ అమ్మవారిని కొలవండి. ఆ త్రిగుణాత్మిక అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ప్రతిరూపమే దుర్గామాత. కాబట్టి ఆ దుర్గాదేవి దేవాలయానికి వెళ్ళండి. దుర్గామాతను ప్రతినిత్యం కూడాను కొలవండి. మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.